దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ముప్పై తొమ్మిది వచనములో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమ అయి ఉన్నాడు కనుక మరి మనకు ఎదుటిగా ఉంటున్న ప్రతి వ్యక్తిని మనము మనము మనం ఎట్లా ప్రేమించుకుంటున్నామో ఎదుటి వ్యక్తిని కూడా ప్రేమించాలని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తున్నది. ఇక్కడ లూకా సువార్త ఆ పదవ అధ్యాయములో లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మనం గమనించినట్లయితే మనకు తెలిసిన భాగమే. ఇక్కడ ఒక ఆ, ఒక మనుషుడు యెరూషలేము నుంచి యెరికోపట్నం దిగిపోచినప్పుడు అతను దొంగల చేతిలో మరి బాగా కొట్టబడి కొరప్రాంతో విడిచిపెట్టబడ్డాడు. అయితే ఇక్కడ ఏం జరిగింది? ఒక సమరయుడు ప్రణయ ప్రయాణమైపోవచ్చు అతడు పడిన చోటుకు వచ్చిండట. అంటే ఒక సమరయుడు ఏం చేస్తున్నాడు? అతడు పడి ఉన్న చోటుకు వచ్చిండు. అంటే పొరుగు వారిని ప్రేమించుట అంటే మనం ఏ విధంగా ఉన్నామో మన పొరుగు వారిని కూడా మనము ఉండలాగా చూడమే ప్రేమించుట. ఇక్కడ పడి ఉన్న చోటుకు వచ్చిండట. ఎంత గొప్ప విషయం అంటే చూడండి, గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనంలో కూడా ఒక మాట ఉన్నది. గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనంలో ఒకరి భారం ఒకడు భరించి అంటున్నాడు. అంటే ఒకరి భారము ఒకడు భరించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ యొక్క మరి సమరయునికి ఈ దొంగల చేతిలో కొట్టబడే వ్యక్తికి ఏ సంబంధం లేదు, కానీ ఈ కొట్టబడే వ్యక్తి యొక్క భారము ఈ సమరయుడు భరిస్తున్నాడు. ఇది క్రైస్తవ సమాజము ఈరోజు చేయవలసిన ఈ యొక్క మంచి పని. కానీ ఈనాటి క్రైస్తవులు మెయిన్ లైన్లో ఉంటారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఉంటారు, కానీ పక్క వారికి కొద్ది కూడా సహాయం చేయని స్థితిలో ఉన్నారు. ఒక బీదవాడైతే ఏ విధంగా చాలా కష్టమవుతుంది నాకంటే ఆ బీదవాని మాటలు విన్నా ఈ మెయిన్ లైన్లో డబ్బున్నోళ్ళు కూడా మాకు కూడా అదే కష్టం ఉన్నదండి, మేము ఎట్లే బాధపడుతున్నాము, మనకి ఎవరు సాయం చేస్తారని అంటున్నారు. కానీ మరి ఎంతో కొంత పడి ఉన్న చోటుకు వచ్చి సహాయం అంటే ఒకరి భారం ఒకరు భరించాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఎందుకంటే మనం ఏది ఇక్కడ భూమి మీద చేసినా అది మన పేరు మీద పరలోక రాజ్యములో దేవుని యొక్క లెక్కలో ఉంటాయి. ఆ సంగతి ఈ యొక్క మరి సమరయుడు చేస్తున్న సంగతి చాలా మంది క్రైస్తవులు సండే స్కూల్ నుంచి వింటూ వస్తున్నారు. కానీ ఆచరణ మాత్రం చేయడానికి అస్సలు ముందు అడిగారు. అసలు ఆ వాళ్ళు జాబ్స్ చేసినప్పటికీ కూడా వారు ఏ రోజైనా ఒక సహాయం అడిగినట్లయితే వారు ఏమంటారంటే, ఇప్పుడు కష్టం ఉన్నది, జీతాలుగా ఇప్పుడు జీతాల టైం కాదు కదా అని చెప్పేసి మాట్లాడుతారు. కానీ ఇక్కడ ఈ యొక్క మరి సమరయుడు చూసినట్లయితే అతడు పడిన చోటుకు వచ్చి అతని మీద జాలి పడి దగ్గరికి పోయి నూనెను ద్రాక్ష అతని దగ్గర ఏదైతే ఉంటుందో అది అప్పటిదప్పుడైతే సహాయం చేస్తున్నాడు. అంటే ఒకరి భారం ఇంకోళ్ళు భరించుతున్నాడు. ఆయనకు వచ్చేది ఏమున్నది కాబట్టి ఏమి లేదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించిన వ్యక్తిగా ఉంటున్నాడు. అదేవిధంగా గలతీ ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో ఏమంటున్నాడంటే, ప్రేమ కలిగిన వారై ఒకరికొకరు దాసులై ఉండుడి. ఒకరికొకరు దాసులుగా ఉండాలి కానీ నేను అని ఒక అంటే ఒక హోదాను బట్టో డబ్బును బట్టో ఒక గొప్పవాడుగా చలమని కావడము, ఆ ఇతరులను చాలా చీఫ్గా తీసి పడేయడం అట్లా చేయొద్దని వాక్యం చెప్తున్నది. ఒకరికొకరు దాసులుగా ఉండాలట. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ యొక్క పడి ఉన్న చోటికి వచ్చి అతనికి ఈయన ఒక పని మనిషి లెక్క సహాయం చేస్తున్నాడు. ఎట్లా? నూనెయు ద్రాక్షరసం ఆయనకు రాస్తున్నాడు. చూడండి, అంటే ఎంత గొప్ప మంచి మనసు కలిగిన జీవిస్తున్నాడు. మనము పొరుగువారిని ప్రేమించడం అంటే ఇది నిజంగా ప్రేమించడం అనేది. ఇంకా మనం చూసినట్లయితే ముప్పై ఐదవ వచనంలో మర్నాడు అతడు ఒక పూటకుల్ల వారింటికి తీసుకెళ్ళి అతన్ని ఆ పూటకుల్ల వారి ఇంటికాడ పెట్టేసి, నువ్వు ఏమైనా ఖర్చు చేస్తే నేను మళ్ళొచ్చి చెల్లిస్తానని చెప్పేసి అని ఏం చేస్తున్నాడు. మర్నాడు అతడు రెండు దేనారం తీసి ఆ పూటకుల్ల వారికి ఇచ్చి, చూడండి, రెండు దేనారములు అంటే ఆ సమరయుడు చేస్తున్న పని ఈ దొంగల చేత చిక్కబడ్డ వానికి సమరయుడికి సంబంధం లేదు, కానీ అతని భారం ఇతను భరిస్తున్నాడు. మనం ఏం చేస్తాం? ఈ యొక్క వ్యక్తికి ఏమన్నా యాక్సిడెంట్ అయిందంటే మనం వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసి మీ వాళ్ళు బాగలేరని చెప్పేసి అంటాం. కానీ ఇక్కడ చూడండి, ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఏమి ఇస్తలేడు, కానీ ఈయన దగ్గర ఉన్న డబ్బులు మాత్రం ఖర్చు పెడుతున్నారు. రెండు దేనారములు తీసి ఇప్పటికైతే ఇవి ఖర్చు పెట్టు, ఇంకా నేను ఏమైనా ఖర్చు అయితే వచ్చి ఇస్తానంటున్నాడు. చూడండి, ఎంత గొప్ప పొరుగువారిని ప్రేమించే మనసు. ఈ మనసు ప్రతి క్రైస్తవునికి వచ్చినట్లయితే మన భారతదేశం ఎంతో హ్యాపీగా దేవుని యొక్క రాజ్యము కట్టబడతా అంటే ముందు కొనసాగుతుంటాయి. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై రెండవ వచనము కూడా మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై రెండవ వచనములో ఆ నిన్ను అడుగువానికి ఇమ్ము అంటున్నాడు. దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, నిన్ను అడుగువానికి ఇమ్ము అంటున్నాడు. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకు లక్ష రూపాయలు ఉన్నా కానీ సరిపోవంటున్నారు, పదివేల జీతగాళ్ళు సరిపోవంటున్నారు, అడుగుతే కూడా ఇస్తలేరు. చూడండి, ఎంత గలీజుగా తయారైపోయింది క్రైస్తవ సమాజం. పేరుకు విశ్వాసులు మంచి భక్తి చేస్తున్నామంటారు, ప్రార్థన చేస్తున్నారంటారు, కానీ ఒక మనిషి అడిగితే మాత్రము లేవంటారు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటాడు, నీ అడుగు వానికి ఇమ్ము అంటున్నాడు.
నీ ముఖము చాటు చేసుకోవద్దు అంటున్నాడు. ఇంకేమంటూ ఆ నిన్ను అప్పడుగు వారికి ముఖం తిప్పొద్దు అంటాడు. కనీసం అప్పాన్ని అని దేవుడు చెప్తాడు. కానీ ఇక్కడ సమరయుడు ఏం చేస్తున్నాడు? అతనికి ఉచితంగానే అతని భారము భరిస్తున్నాడు. ఉచితంగానే దేవుడు పొరుగువారిని ప్రేమించమన్నాడు కనుక నా శరీరము ఒకవేళ ఇలా ఖరాబ్ అయితే ఇట్లా నేను చూసుకుంటానా అని చెప్పేసి ఆయన శరీరం అయితే ఏ విధంగా బాగు చేసుకుంటాడో అదే ప్రకారంగా ఆ పడి ఉన్న ఒక వ్యక్తి శరీరాన్ని కూడా బాగు చేస్తున్నాడు. అతనికి నూనెయు ద్రాక్షరసము అతని భారము భరిస్తున్నాడు. ఇచ్చి ఇంకా రెండు దేనారం ఇస్తున్నాడు. ఇంకా ఏమైనా ఖర్చు చేసుకుని మళ్ళా చేస్తానంటున్నాడు. కనుక చూడండి, పొరుగువారిని ప్రేమించడంటే ఇంత గొప్ప విషయం. కనుక మరి మన విశ్వాస జీవితంలో మరి మనము మనకు ఏదైనా సహాయము ఎవరైనా అడిగినట్లయితే లేవు అనకుండా కాదనకుండా దేవుని నామములో సహాయం చేస్తే దేవుడు మనకు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్. Thank you to all. Praise.